హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి prasadamగా చేసుకునే godhuma rava payasam అండి. ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా క్విక్గా, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఒక పావు కప్పు వచ్చి పెసరపప్పు తీసుకున్నాం అనమాట. దాన్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము ఒక టూ టు త్రీ మినిట్స్. ఆ పచ్చి వాసన అంతా పోయి మనకి లైట్ బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత దాన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూడండి, ఇది లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. దీన్ని ప్లేట్లోకి మనం మార్చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి అరకప్పు బన్సీ రవ్వ అండి, గోధుమ రవ్వ సన్నగా ఉంటుంది కదా అది. దీన్ని కూడా మనం ఒక five to six minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. రవ్వ కొంచెం మనకి ఫ్రై అవగా కలర్ మారుతుంది అనమాట, లైట్గా వైట్గా వస్తుంది. అలానే ఉంచేయకుండా మనం మిక్స్ చేసుకుంటూనే ఉండాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా అన్ని పక్కల ఈక్వల్గా మిక్స్ అవుతుంది అనమాట, ఫ్రై అవుతుంది. లేదంటే అడుగున మారుతుంది, పైన అలానే ఉండిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా మనం స్టవ్ ఆపేసి కొంచెం సేపు ఆరపెట్టుకుందాము. అలాగా పెసరపప్పు వచ్చేసి కడిగేసుకున్నామండి. దాన్ని కుక్కర్లో వేసుకుందాము. దాంతోపాటు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న రవ్వ కూడా వేసేసుకుందాము. దీనికి వచ్చేసి ఇప్పుడు నాలుగు కప్పులు నీళ్ళు తీసుకున్నామండి. అరకప్పు వచ్చేసి గోధుమ రవ్వ, పావు కప్పు వచ్చి పెసరపప్పు అనమాట. దానికి నాలుగు కప్పులు నీళ్ళు వేసుకున్నాము. ఇది కరెక్ట్గా మనం స్పూన్తో మరీ గట్టిగా కాకుండా మరీ జోరుగా కాకుండా మనం స్పూన్తో తినేట్టుగా ఉంటుందండి. మీకు గ్లాసులో పోసుకొని తాగేట్టుగా కావాలంటే ఇంకొక కప్పు నీళ్ళు ఎక్స్ట్రా పోసుకోండి. మూత పెట్టేసుకుని కరెక్ట్గా రెండు సరిపోతుందండి విజిల్స్. ఒక్కొక్క కుక్కర్ని బట్టి కూడా ఉంటుంది. మీ కుక్కర్ని బట్టి ఎలా ఉడుకుతుంది అనే దాన్ని బట్టి కూడా మీరు అది చెక్ చేసుకోండి. నేనైతే రెండు విజిల్స్ తీసుకున్నాను. కడాయిలో వచ్చి ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాము. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పు బాదం కట్ చేసుకుని వేసుకున్నాం అనమాట. ఈ ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాము. దాంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వచ్చి ఎండు కొబ్బరి అండి, చాలా సన్నగా తరిగి వేసుకున్నాము. అలా వేసుకుంటే తినేటప్పుడు మనకి ప్రతి స్పూన్లోనూ బాగా వస్తుంటుంది అనమాట, తినడానికి చాలా బాగుంటుంది.
ఎర్రగా వేపుకోవాలండి, అప్పుడే దాని టేస్ట్ అనమాట. వేపేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసేసి చెక్ చేసుకుందామండి. చూడండి కన్సిస్టెన్సీ ఇలా ఉంది కదా. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక కప్పు బెల్లం వేసుకుందాము. కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా స్వీట్ కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు ఎక్స్ట్రా కూడా వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ యాలక పౌడర్ వేసుకుందాము. పొయ్యి మీద పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు బాగా, ఈ బెల్లం వచ్చేసి రాళ్ళు ఏమీ లేవండి, అందుకని నేను నేరుగానే వేసేసాను. బెల్లంలో రాళ్ళు అలా ఉన్నాయితే ఫిల్టర్ చేసుకుని వేసుకోండి. బెల్లంలో కొంచెం నీళ్ళు పోసుకుని ఇప్పుడు కాచి చల్లార్చిన పాలండి ఇవి ఒక కప్పు వేసుకున్నాం అనమాట. వేసి మంచిగా కలిపేసుకుని మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న నట్స్ యాడ్ చేసేసుకుందాము. తినండి, క్విక్గా అయిపోతుంది అనమాట. వచ్చేది మనకి శ్రావణ మాసం కాబట్టి డైలీ అమ్మవారికి నైవేద్యంగా దీన్ని కూడా ఒకరోజు మీరు ట్రై చేసి చూడండి. చాలా ఫాస్ట్గా చక్కగా చేసుకోవచ్చు. పొద్దున్నే కంగారేం లేకుండా హడావిడి పడకుండా చాలా easy గా అయిపోతుందండి. అంతేను. డిష్ అవుట్ చేసుకుందాము. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతే. రేపు ఇంకో కొత్త Recipe తో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.